నా పేరు గార్లపాటి భూపాలరెడ్డి అండి. సూర్యాపేట జిల్లా మోతే మండలం కొత్తగూడెం గ్రామం. మేము ఈ కోతులతో బరాయించలేక నేను పది ఎకరాలు పత్తి చేను వేసినాను. ఈ కోతులు గొడవ, గింజలు పెట్టినా కాంచి మొక్కలు బీగటం, తర్వాత కాయలు బీగేయటం, ఎవరైనా పోతే ఆడవాళ్ళ మీద ఎగబడటం, చాలా ఇబ్బంది పెట్టి నేను ఆన్లైన్లో చూసుకొని నా దోస్తు ఒకరు చెప్తే గొరిల్లా క్యాస్ట్యూమ్ ఉందని హైదరాబాద్ పోయి తీసుకురావడం జరిగిందండి. అప్పటి నుంచి నాకు కోతుల బెడద లేదండి, ప్రశాంతంగా వెళ్ళిపోతుంది. మనం కాకపోతే వేసుకుంటే ఇప్పుడు రైతులను కొంచెం కొన్ని సూచనలు పాటించాలండి. సైడ్ ఉండి వేసుకోవాలి, వాటి దగ్గర ఉండి వేసుకుంటే అవి మన గమనిస్తాయి కాబట్టి సైడ్ వేసుకొని వెళ్ళి వాటికి కనపడాలి. అప్పుడు కోతులు పరారైనండి. మా పత్తి చేను హ్యాపీగా ఉంది, నా పక్క రైతులు హ్యాపీగా ఉన్నారు. నేను ప్రశాంతంగా ఉన్నా, మా పక్క రైతులు ప్రశాంతంగా ఉన్నారు. వాళ్ళకు కావాలంటే అప్పుడప్పుడు ఇచ్చి మా ఊరు రైతుల వరకేనండి, వేరే గ్రామానికి ఇవ్వలేదు, మా ఊరు రైతుల వరకు ఇచ్చినాను. అంతా హ్యాపీగా ఉన్నాను. మా కొత్తగూడెం గ్రామంలో కోతి లేకుండా పరారు చేయగలిగినాం. దీన్ని నేను హైదరాబాద్ మలకపేట యశోద హాస్పిటల్ వెనకాల సందులో ఉందండి షాపు, అక్కడ తీసుకొచ్చాము. దీని ఖర్చు ఖర్చు వచ్చి ఏడు వేలు అండి. ఇప్పుడు బాగా పెరిగిపోయినాయి, ఏడు వేల రూపాయలు అయింది. ప్రశాంతంగా పొలాలు కానీ, పత్తి చేలు కానీ, మొక్కజొన్నలు కానీ ఎలాంటి కోతి బెడద లేకుండా ప్రశాంతంగా ఉన్నామండి. ప్లాన్ ఫస్ట్ నుంచి మేము పత్తి చేను వేసేసరికి కోతులు మనుషులు వెంబడి పడుతున్నాయి. అల్లకి బాగానే చెట్టు చాటు నుండి రాయి రేంగి ఊరికొచ్చి మనుషులు కడుతున్నాయి. అట్లా కాదని బాగా దీన్ని యూట్యూబ్లో ఆన్లైన్లో కూడా చూసినామండి. చూస్తే మాకు అప్పుడు దొరికింది. ఆ షాప్ అడ్రస్ తీసుకొని అక్కడికి వెళ్ళి మా అబ్బాయి హైదరాబాద్లో ఉంటే ఆయన తీసుకొచ్చాడండి. అప్పటి నుంచి మా పది చేలు ప్రశాంతంగా ఉన్నాయని మేము హ్యాపీగా ఉన్నాం రైతులం.
ఎన్ని సంవత్సరాలు అయింది మీరు?
ఇది తీసుకొచ్చి మూడు సంవత్సరాలు అయిందండి.
హ్మ్.
కోతుల బెడద ఏందండి, ఒక్కొక్కటి మాకు ఇంత ఇంతలా ఉండేది, ఎమ్మటి తగిలేది. మనుషులను కూడా ఒకసారి మీన పడ్డాయి రైతుల మీద. మా మీద కూడా వస్తుంటే దాగా ఈ చేను వేస్తావు నువ్వు పండిస్తావు అన్న రైతులతో మెప్పించుకొని నేను ముందుకెళ్ళి పత్తి చేను పండించి మన రైతులకు చూపించి శాబాష్ అనిపించుకున్నామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పత్తి సాగైనా, కూరగాయల సాగైనా, మన వరి సాగైనా దీన్ని మనం వేసుకొని కనుక కనపడితే చాలండి.
హ్మ్.
నేను చెప్పినట్టు కొంచెం సాటుకుండి వేసుకొని, ఎదురుగా వేసుకోకుండా సాటుకుండి వేసుకొని వాటికి కనపడితే గొరిల్లా అంటే మనకి జంతువులు ఎక్కువ ఉండి పరారైతున్నాయండి కోతులు.
హ్మ్. కొంత
గొరిల్లా మైకు పెట్టుకుంటే కూడా ఎమ్మటే మనిషి చూస్తుంది కాబట్టి దడవట్లేదండి. ఇంతకుముందు మేము కొండముచ్చు లైవ్ కూడా తీసుకొచ్చాం జంతువుని, బతికిన జంతువుని. దాంతో కొంత దూరం పోయి మళ్ళీ ఎమ్మటే రావడం కూడా జరిగింది. ఇది వచ్చినాక మాత్రం కొంచెం ప్రశాంతంగా ఉంది. ఆ లైవ్ జంతువుని సాధాలంటే ఖర్చు పెరిగేది, దాన్ని సాధలేక ఇబ్బంది పడ్డామండి. ఇదైతే కొద్దిగా పర్వాలేదు, మంచిగా ఉంది మా రైతులకి.
అంటే గ్ర
మమ్మల్ని చూసి అప్రిషియేట్ అయ్యి ఇంకా రెండు తీసుకొచ్చుకునండి, మన ఊళ్ళో ఒక్కరికి సరిపోవట్లేదని ఇంకా నలుగురు రైతులు తీసుకొచ్చుకొని వాళ్ళు కూడా మన ఊరి నుంచి కోతలను తరిమేయాలన్న ఉద్దేశంతో మా అక్కడ కొత్తగూడెం గ్రామం అంటే మోదే మండలంలో ప్రశాంతంగా పంటలు పండించారు గ్రామం అండి.
హ్మ్. హ్మ్.
అదొక నేమ్ ఉంది మా ఊరికి. అలాగే ఇప్పుడు ఇది వచ్చిన కానీ ఇంకా డెవలప్ అయ్యి పంటలు మంచిగా పండుతున్నాయండి. మాకు వరి పొలాలు కూడా పుట్టకొచ్చిన కానీ పీకేది, ఇప్పుడు ఆ బెడద కూడా లేకుండా పోయిందండి.
హ్మ్. ఇప్పుడు
అట్లేం లేదండి, ఈ డ్రెస్ వేసుకోవడం వల్ల కొంతమంది భయపడతారు, కోతులు వచ్చి మన ఏమైనా అటాక్ చేస్తాయేమని.
హ్మ్.
అట్లాంటిది ఏం లేదండి. కొంతవరకు మనం ఫ్లాష్ లైట్, సెల్ లైట్ కనుక కొద్దిగా మన ముఖం సైగా పెట్టుకుంటే వాటికి ఇంకా బెడద ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సెల్ లైట్, ఫ్లాష్ లైట్ వేసుకొని వాటి ఎదురుగా పెట్టుకోవాలండి.
హ్మ్.
అప్పుడు ఇంకా కొద్దిగా ఎక్కువ దడుస్తున్నాయి, మన దగ్గరికి రాకుండా వెళ్ళిపోతున్నాయి. ఛార్జీ లేదంటే మన ఊళ్ళో అంతా మన మిత్రులు బంధువులే ఉంటారు కాబట్టి ఎవరికి ఇచ్చినా ఫ్రీగానే ఇచ్చేసినాం.
హ్మ్.
మన యశోద హాస్పిటల్ వెనకాల అతని నెంబర్లు చాలా మందికి ఇచ్చాం ఇంతకుముందు కూడా ఫోన్ చేస్తే అక్కడనైతే దొరుకుతున్నాయండి.
హ్మ్.
కాకపోతే వాళ్ళు మనం పోయి ఆర్డర్ ఇస్తే ఏ సైజు కావాలంటే ఆ సైజు కుట్టించి ఎక్కువ కాస్ట్ వేస్తారు వాళ్ళు ఈ మధ్యలో. ఆ రోజు నేను నెంబర్ ఇచ్చానండి కర్షకవాణి వాళ్ళకి. ఆ నెంబర్ని పెట్టి నాకు రోజుకు ఒక నాలుగు ఫోన్లు చేస్తారు, నాకు కావాలి నాకు కావాలని. చెన్నైలో కొంతమందికి అడ్రస్ దొరికితే వాళ్ళకి చెప్పానండి. వాళ్ళు తలకాయ వరకు తెచ్చుకోరంట, మిగతా అడ్రస్ తెచ్చుకోలేదు, మాకు దడవలేదు అన్నారు. దయచేసి రైతులు ఎవరైనా తెచ్చుకోవాలనుకుంటే మాత్రం మొత్తం ఫుల్ డ్రెస్ తెచ్చుకోండి. చేతులు, కాళ్ళు, తల అన్నీ ఉన్నాయి. అవి మీనబడి మనం కరిచినా కానీ ఇది గట్టిగా ఉంటుందండి, వాటి గోరు కూడా దిగదు. భయపడాల్సింది ఏం లేదు. రైతులు ముందుకు వెళ్ళొచ్చు దీంతో పాటు అని నేను చెప్తాను. ఈ డ్రెస్ తెచ్చుకోవడం వల్ల నువ్వు నాలుగు వేల ఐదు వందలు ఏడు వేలు అని తడుచుకుంటా నీకు అంతకంటే ఎక్కువ పంట కలుగుతుంది. ప్రతి రైతు దీనివల్ల ఉపయోగం ఉంది. అందుకని రైతు కంపల్సరీ తెచ్చుకోవచ్చు అండి దీని డ్రెస్ని, అతని పంటను కాపాడుకోవచ్చు. ఇలా పంట చేయకపోతే మనం వాటిని కొట్టలేమండి. ఇప్పుడు ఆ పది శాలల పత్తిలు మనం ఏడ కొట్టలేస్తాం, పది మంది కూడా కొట్టలేము. ఆ పది మంది కూళ్ళు పెడితే ఇది వస్తుంది. అందుకని ఒక్క రోజుతోటి పోయేది కాదు కదా మళ్ళీ. అదే మనం సింగిల్కి వచ్చి మన మన పని వాళ్ళకు మనం ధరించుకున్నాం అనుకోండి, ప్రశాంతంగా వెళ్ళిపోతున్నాయి. అప్పుడు మన ఖర్చు తగ్గుతుంది. పత్తిలో ఒక్కోసారి రోజుకు ఒక కింటా కూడా వీగుతాయి పత్తికాయలు, పచ్చికాయలు. అలాంటప్పుడు మనం బ్రహ్మాండంగా సేవ్ చేసుకున్నాం. ఒక కింటా వచ్చేసి ఎనిమిది వేలు మార్కెట్లో. ఇప్పుడు ఇది వచ్చేసి ఏడు వేలు వేసుకున్నా కానీ కూడా మనకు అట్లా పోయినా ఒక్క రోజుకి వెయ్యి రూపాయలు మిగులుతున్నాయండి. సౌండ్ వస్తే ఇక అసలు మనం మా వాయిస్ వినపడితే ఉరుకుతున్నాం ఒక్కోసారి డ్రెస్ వేసుకోకుండా, ఆ డ్రెస్ వేసుకుని వస్తున్నట్టుంది అన్నట్టుగా.